హాయ్ అండి, once again welcome back to our channel. So voice అనేటువంటి తక్కువగా వస్తుంది అండ్ లైట్ కూడా లేదు కదా, సో మీకు అర్థమయ్యే ఉంటుంది. మా పిల్లలు పడుకున్నారు, సో అందుకనే వీడియో అనేటువంటిది ఈ రకంగా తీస్తున్నాను. సో సారీ ఫర్ the అంటే ఏమంటారు ఈ డిమ్నెస్కి సారీ, మీ అందరికీ తెలుసు. సో యాక్చువల్లీ చాలా అంటే చాలా మెయిల్స్ అయితే వస్తున్నాయండి. వాటికి డైరెక్ట్గా సింపుల్గా అంటే రిప్లై ఇస్తే సరిపోదు, డైరెక్ట్గా ఆన్సర్ చేసినా సరిపోదు అనమాట. సో ఇట్లా రావాల్సిందే ఖచ్చితంగా. ఇంకా ఇంకా అడుగుతున్నారనమాట, అక్క అసలు Current Affairs ఎలా చదవాలి అండ్ గ్రూప్స్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి, అంటే బేసిక్గా బిగినర్స్ ఉంటారు కదా, సో ఎట్లా స్టార్ట్ చేయాలి. అండ్ ఇంకా కొంతమంది అయితే యూట్యూబ్ రిలేటెడ్ కూడా అడుగుతున్నారు. ఇంకా కొంతమంది group one versus group two అన్ని ఇట్లా రాసుకున్నాను అనమాట సీక్వెన్స్లో. నాకేంటిదంటే నాకు కుదిరినప్పుడల్లా వీడియో అయితే షూట్ చేస్తానండి. నాకు ఇంకా ఫ్రీ టైం అయితే చాలా తక్కువ ఉంటుంది కదా, కుదిరినప్పుడల్లా వీడియో తీస్తాను అండ్ అప్లోడింగ్ అనేటువంటిది అది అయిన తర్వాత అప్పటికప్పుడు పోస్ట్ చేస్తాను. నేనేమి అందరిలాగా అంటే వీడియోస్ అనేటువంటిది ఖచ్చితంగా రోజుకి ఈ టైంకే పోస్ట్ చేయాలి, రోజుకి రెండే పోస్ట్ చేయాలి అని చెప్పేసి అట్లా ఏం పెట్టుకోను. నాకు కంటెంట్ ఉంది, నేను ఈ రోజు ఇవన్నీ డెలివర్ చేయాలి అని అంటే ఖచ్చితంగా డెలివర్ చేస్తాను. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వ్యూస్, నేనేం వ్యూస్ పట్టించుకోను. నేను మీకు ఇది చెప్పాలనుకుంటున్నాను, సో డెలివర్ చేశానా లేదా, నేను మీకు మీరు అడిగిన ఆన్సర్స్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేశానా లేదా, ఇది ఒకటి నా మెయిన్ థీమ్ అనమాట. సో ఈ రోజు ఈ వీడియోలో ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది Current Affairs. ఇది కొన్ని పదుల సంఖ్యలో వందల సార్లు చెప్పుకుంటాను Current Affairs ఎలా చదవాలి అని చెప్పేసి. మళ్ళీ సేమ్ సేమ్ రిపీట్గా రిపీటెడ్గా వస్తుంది. అంటే మేబీ కొత్తగా ఛానల్ చూసే వాళ్ళకు తెలియకపోవచ్చు, మన ఛానల్లో ఫస్ట్ నుంచి చూసే వాళ్ళందరికీ ఇప్పటికీ Current Affairs ఎట్లా చదవాలి అనేటువంటిది క్లియర్ కట్ ఐడియా అయితే వచ్చి ఉంటుంది. నేను చెప్తున్నాను కూడా, చాలాసార్లు చెప్పానండి ప్రీవియస్ వీడియోస్లో అని చెప్పినా కూడా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఏంటిదంటే పోయి వెతకడం అదంతా కొంచెం అంటే కొంచెం పనిలాగా అనుకుని డైరెక్ట్గా చెప్పండి అక్క, నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే తీయండి అక్క అని అంటే యాక్చువల్లీ దీని మీద ఒక ఫైవ్ వచ్చాయన్నమాట క్వశ్చన్స్, అంటే కామెంట్స్ అట్లా కామెంట్స్ అంటే మెయిల్స్. సో ఓకేలేండి, కొత్త వాళ్ళకి మరి అక్కడ దాకా వెళ్ళి చూసుకోలేరు కదా. ఫస్ట్ థింగ్ మన ఛానల్కి వచ్చి నన్ను అడుగుతున్నారు అని అంటేనే I have to be అంటే రెస్పాన్సిబుల్గా ఉండాలి, వాళ్ళకి అకౌంటబుల్గా ఉండాలి. సో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే Current Affairs అనేటువంటిది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఇది ఒక బేస్ అనమాట, వెన్నెముకలాగా. సో Current Affairs చదివే విధానం అనేటువంటిది చెప్తానండి వీడియోలో, చివరి వరకు చూడండి. ఇప్పుడు న్యూస్ పేపర్స్లోనే Current Affairs చాలామంది చూస్తూ ఉంటారు అని చెప్పేసి ఇట్లా అంటూ ఉంటారు, న్యూస్ పేపర్స్ ఖచ్చితంగా చదవాలి అని చెప్పేసి. అండ్ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం మనం చదువుతున్నప్పుడు అన్ని రకాల పేపర్స్, కొంతమంది హిందూ అంటారు, కొంతమంది ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటారు, ఇంకా కొంతమంది నమస్తే తెలంగాణ పేపర్ మన స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు అని చెప్పేసి ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలుగా చెప్తా ఉంటారు కదా. సో నేనైతే నాకు అంత ఒక్కొక్క పేపర్ తీసి చదివేంత టైం అయితే నాకు ఉండదండి. మనము సబ్జెక్ట్ని సబ్జెక్ట్ లానే చూడాలి, అంత డిగ్ చేయొద్దు. మనకు ఎగ్జామ్ క్రాక్ చేయాలి అని అనుకుంటే మనము ప్రతి ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అని అంత టైం అయితే నాకు దొరకలేదన్నమాట. సో పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి సో నాకేంటిదంటే correct way of current affairs అనేటువంటి ఫస్ట్ నుంచి తెలియలేదు. సో నాకు ఆ టైంలో ఫస్ట్ టైం గ్రూప్ వన్ రాసినప్పుడు వితౌట్ Current Affairs నాలెడ్జ్ నేను వెళ్ళి రాశాను. నేను I couldn't able to clear group one first time పెట్టినప్పుడు. So then I came to know the reality that current affairs ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి అని చెప్పేసి అర్థమైంది. సో ఆ టైంలో నాకు హరీష్ అకాడమీ బాగా ప్లస్ అయిందండి. హరీష్ అకాడమీలో ప్రతిరోజు Current Affairs చూడడం స్టార్ట్ చేశాను. ఒక సెవెన్ డేస్ చదవండి, నోట్స్ రాసుకోండి, ఖచ్చితంగా మీకు ఆటోమేటిక్గా ఎయిత్ డే నుంచి మీరే నోట్స్ రాయాలని చూస్తారు. సో కంటిన్యూస్గా ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి వెళ్ళి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి వరకు కంటిన్యూస్గా నేను ఒక్కరోజు కూడా మిస్ చేయకుండా Current Affairs అయితే ప్రతిరోజు వినేదాన్ని, హరీష్ అకాడమీలో చదివేదాన్ని, నెక్స్ట్ నోట్ కూడా చేసుకునేదాన్ని. మన ఛానల్లో చాలాసార్లు క్విజ్ అడిగేదాన్ని. ప్రతిరోజు ఇట్లా Current Affairs అడిగిన రోజులు కొన్ని వేలు ఉన్నాయి క్లాసెస్. సో అందుకని చెప్పేసి ఇంకా అదే కంటిన్యూ అయ్యాను. కానీ నాకు ఒకనొక టైంలో ఏంటిదంటే ఈ Current Affairs నాలెడ్జ్ అనేటువంటి సరిపోదు, మనం గ్రూప్ వన్ ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ కూడా రాయబోతున్నాం కాబట్టి మనం అందాదా అన్నీ నేర్చుకోవాలి, అన్ని సబ్జెక్ట్స్లో పట్టు రావాలి అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను ప్రవీణ్ సార్ది సిఏ త్రీ సిక్స్టీ అయితే తీసుకున్నాను. అది చాలా హెల్ప్ఫుల్గా అయిందనమాట. ఇప్పుడు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఈ Current Affairs చదవకుండా ఆ ఒక్క Current Affairs చదివితే ఖచ్చితంగా మనము ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసినట్టే. సార్ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు ఇందులో. సార్ ఏంటిదంటే మనకు స్టేట్కి Current Affairs ఎక్కడి నుంచి చదవాలి అనేటువంటిది అది కొంచెం క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుంది అనమాట. సో సార్ ఏంటిదంటే మన స్టేట్కి సంబంధించిన సపరేట్గా చెప్తారనమాట, తెలంగాణకు సంబంధించినవి, నెక్స్ట్ నేషనల్, ఇంటర్నేషనల్. మన నార్మల్గా Current Affairs అంటే ఫస్ట్ మన రాష్ట్రం, జాతీయం, అంతర్జాతీయం ఇట్లా చదువుకుంటూ పోవాలి. స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ న్యూస్ అనేటువంటి చదువుకుంటూ వెళ్ళాలి. సార్ అవన్నీ ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్ లాగా చెప్తారనమాట. ఎవ్రీ మంత్కి two times, first to fifteenth అన్నీ ఒకసారి రిలీజ్ చేస్తారు. తర్వాత సిక్స్టీన్త్ టు థర్టీయత్, ఆ month ending thirtieth thirty first అట్లా అన్ని వీడియోస్ అనేటువంటి ఒక మంత్లో ఒక ఫార్టీ టు ఫిఫ్టీ వీడియోస్ అయితే వస్తాయి. ఆ ప్రతి ఒక్క వీడియోని నేను చూసేదాన్ని, ప్రతి ఒక్క వీడియో చూసి నోట్ చేసుకునేదాన్ని. అంటే నోట్స్ రాసుకునే వాళ్ళు రాసుకుంటారు. అంటే ఏంటంటే మళ్ళీ లాస్ట్ టైంలో రివిజన్ చేసేటప్పుడు మళ్ళీ అన్ని వీడియోస్ అయితే చూడలేం కదా. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్క టాపిక్లో ప్రతి ఒక్క వీడియోలో ఆ టాపిక్ ఏంటిది అనేటువంటిది జస్ట్ కట్టే కొట్టే తెచ్చే లెవెల్లో. ఇప్పుడు పర్టికులర్ ఐఐటి అనే టాపిక్ ఉందనుకోండి, ఏ ఐఐటి ఏ టాపిక్ మీద అంతే, అదొక్కటి అట్లా రాసేదాన్ని అనమాట. షార్ట్ కట్గా నోట్స్ రాసుకునేదాన్ని. ఇన్ కేస్ అంటే ఇంకా ఏమైనా ఎకానమీలో కానీ ఇప్పుడు మనకేంటిది గ్రోత్ రేట్స్ అనేటువంటివి ఉంటాయి, జీడిపి అనేటువంటిది ఎట్లా ఉంది అని చెప్పేసి ఇట్లా ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒక్కొక్కటి ఇట్లా చెప్తా ఉంటారు అనమాట. సో అవన్నీ జస్ట్ ఆ టాపిక్ వైజ్గా అట్లా రాసుకునేదాన్ని అనమాట. సో అది నాకు చాలా యూస్ఫుల్ అయింది, చాలా అంటే చాలా యూస్ఫుల్గా. అట్లనే ఈ Current Affairs అనేటువంటిది ప్రతిరోజు చదువుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు హరీష్ అకాడమీలో సార్ వర్క్ చేయట్లేరు, సార్ ప్రవీణ్ సార్ క్లాసెస్ అనేటువంటిది సార్కి సపరేట్ యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఇప్పుడు అది ఫాలో అవ్వడం బెటర్ అనమాట. నన్ను అడిగితే ఇప్పుడు Current Affairs ఎట్లా స్టార్ట్ చేయాలని చెప్పేసి అడిగిన సిస్టర్ మీరు మీరు ప్రతిరోజు ఇంకా ప్రవీణ్ సార్ క్లాసెస్లో ప్రతిరోజు క్లాసెస్ చూడండి, వినండి, నోట్స్ రాసుకోండి. ట్రస్ట్ మీ, అంత నలభై నలభై నిమిషాలు మేము చదవలేమక్క అని మీరు కనుక ఇప్పుడు అనుకుంటే డెఫినెట్గా లాస్ అవుతారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు తర్వాత. సో ప్రతిరోజు వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకోండి, స్పీడ్ ఉంటుంది కదా మనకు యూట్యూబ్ ఛానల్ వీడియోకి one point five one point seven five అట్లా పెట్టుకొని క్లాసెస్ అన్నీ వినండి, ప్రతిరోజు అలవాటు చేసుకోండి Current Affairs అనేటువంటిది. లేదు ఇది వద్దు అని అనుకుంటే సిఏ త్రీ సిక్స్టీ సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సార్ ఏదైనా ఆఫర్స్ అట్లా పెట్టినప్పుడు తీసుకోండి. అప్పటి వరకు ప్రవీణ్ సార్ క్లాసెస్ చూడండి. ఆఫర్స్ ఉన్నప్పుడు మాత్రం తీసుకోండి. నార్మల్గా ఎక్కువ ఎక్కువ ప్రైస్ ఉంటుంది, కానీ ఆఫర్స్ ఉన్నప్పుడు తగ్గి సార్ తగ్గిస్తారు. సో ఆఫర్ ప్రైస్ వచ్చినప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే సార్ అంటే సార్ది జీవీకే స్టడీ సర్కిల్ అనే యాప్ అనమాట. ఆ యాప్లో ఇప్పుడు నేను చెప్పిన సిఏ త్రీ సిక్స్టీ అనేది యాప్లో ఉంటుంది.
సార్ది యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ప్రవీణ్ సార్ క్లాసెస్, కానీ యాప్ యాప్ నేమ్ వచ్చేసి జీవీకే స్టడీ సర్కిల్. అందులోనే సిఏ త్రీ సిక్స్టీ అనేటువంటిది కోర్స్ ఉంటుంది అనమాట. సో ఆ కోర్స్లోకి వెళ్ళి పర్చేస్ చేయాలి. ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ కనుక తీసుకుంటే ఇప్పుడు అప్కమింగ్ అన్ని గ్రూప్ ఎగ్జామ్స్కి బాగా యూజ్ అవుతుంది. జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి వెళ్ళి, లేదు మాకు ఈ డౌట్స్ అన్నొద్దు మేము ఇప్పుడే తీసేసుకుంటామని అంటే తీసేసుకోండి. టిల్ అంటే నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. జనవరి నుంచి వెళ్ళి డిసెంబర్ వరకు అన్నీ చదువుకుంటూ వెళ్ళండి. చాలా వీడియోస్ ఉన్నాయని చెప్పేసి కొంతమంది సిస్టర్స్ భయపడుతూ ఉన్నారు. కాదండి, అసలు ఆ సబ్జెక్ట్ మీరు కనుక చూస్తే డెఫినెట్గా అడిక్ట్ అయిపోతారు. ప్రతిరోజు అంటే మన నోట్స్ మనము ఒకటి రెండు సార్లు చదివి మూడోసారి చదువుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనం చదువు అంటే మనకు ఏ టాపిక్ ఏ పేజీలో ఎక్కడ రాసాము అనేటువంటి ఐడియా అయితే వస్తుంది. సో అదే అనమాట రివిజన్. అండ్ కొంతమంది Current Affairs చదవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటారు, కానీ నేను మాత్రం అస్సలు అట్లా చెప్పాను. Current Affairs అనేటువంటిది నువ్వు చదివి పెట్టుకున్నావంటే మేబీ నీకు సబ్జెక్ట్లోనైనా అక్కడిక్కడ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే క్వశ్చన్స్ వస్తాయేమో, కానీ కరెంట్ అఫైర్స్లో మాత్రం కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే క్వశ్చన్స్ అనేటువంటివి ఉండవు. డైరెక్ట్ పడితే ఇప్పుడు పర్టికులర్ జ్ఞానపీఠ అవార్డు అని వచ్చింది, నోబెల్ బహుమతి ఏ ఇప్పుడు ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో, నెక్స్ట్ పీస్లో ఇట్లా ఎట్లా ఎట్లా వచ్చాయని చెప్పేసి అడుగుతారు. ఇట్లాంటి డైరెక్ట్ క్వశ్చన్స్ కదా. ఇప్పుడు అవి నేమ్స్ గుర్తుపెట్టుకోలేరు అని మీరు అనుకుంటారు. నేమ్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, రికగ్నైజ్ చేస్తే సరిపోతుంది. ఆ రికగ్నేషన్ అనేటువంటిది ఎట్లా వస్తుందంటే it will come with the multiple revisions, multiple revisions నుంచి వస్తుంది అనమాట అది. సో నేను చెప్పిన ప్రతిదీ మైండ్లో పెట్టుకొని నేను చెప్పిన అన్ని ట్రై చేయండి, ఖచ్చితంగా అప్కమింగ్ ఎగ్జామ్స్లో మీకు యూజ్ అవుతుంది. మెయిన్లీ గ్రూప్ వన్ లాంటి పెద్ద ఎగ్జామ్స్కి ఈ కరెంట్ అఫైర్సే ఆయువు పట్టులాగా. గ్రూప్ టూలో మనకు జస్ట్ పేపర్ వన్లో కనిపిస్తాయి మనకు, గ్రూప్ వన్లో మాత్రము Current Affairs అనేటువంటి the basic. అంటే సార్ ఏంటంటే బడ్జెట్ కూడా చెప్పడానికి ట్రై చేస్తారు. అట్లనే నమస్తే తెలంగాణ కూడా అందులో అంటే నార్మల్గా మనకు స్టేట్ వైడ్ ఏమైనా Current Affairs క్వశ్చన్స్ అడగాలంటే ఈ మధ్యకాలంలో నమస్తే తెలంగాణ పేపర్ నుంచి అడుగుతున్నారనమాట. మ్యాగజైన్ ఉంటుంది. సో ఆ మ్యాగజైన్లో కూడా సార్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే ఇచ్చారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఇస్తున్నారు కావచ్చు మేబీ, నాకు తెలియదు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే సార్ ఆ మ్యాగజైన్ నుంచి అయితే సెకండ్ టైం ప్రిలిమ్స్ అప్పుడు, ఫస్ట్ టైం ప్రిలిమ్స్ అప్పుడు దిగినాయి అనమాట. యాజ్ it is అందులో నుంచి క్వశ్చన్స్ దిగినాయి. So it's better. ఇంకా వన్ స్టాప్ సొల్యూషన్ అండి, సిఏ త్రీ సిక్స్టీ అనేటువంటి one stop one one stop solution. ఎవరైతే Current Affairs ఎట్లా చదవాలి అని అన్నారో సో ఇది ఒక్కటే సొల్యూషన్ నా దృష్టిలో. ఇంకా యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ఇన్ అడిషన్ టు this మీరు సిఏ అదేంటిది మన పరిచయం క్లాసెస్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అదొకసారి చూడండి. ఒక్కటనే కాదు రెండు మూడు Resources అనేటువంటి చూస్తూ ఉంటారు. సో నేను ఇది చెప్తున్నాను కాబట్టి దీంతో పాటు ఇంకొకటి కూడా చెప్తాను. యాక్చువల్లీ మనం Current Affairs అన్ని చదువుతూ ఉంటాము, కానీ దాన్ని మనము టెస్ట్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కడి వరకు చదివాము, ఇన్ కేస్ మనకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ వస్తే మనం ఆన్సర్ చేయగలమా లేదా అని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది కదా. సో నాకు ఈ డౌట్ ఉన్నప్పుడు పర్టికులర్ మెండే సురేష్ అన్న అనేటువంటిది ఒక టెలిగ్రామ్ ఛానల్ చూసాను అనమాట. సో చాలామంది రికమెండ్ చేశారు నాకు అప్పుడు. సో అన్న యాప్ కూడా ఉంటుంది, సేమ్ ఎంఈఎన్డిఈ ఎస్యుఆర్ఈఎస్హెచ్ మెండే సురేష్ ఈ యాప్ అనమాట. యాప్లో మనకు ఎవ్రీ మంత్ హండ్రెడ్ రూపీస్ ఏమో ఉంటుందండి. అంటే అంటే మంత్కి హండ్రెడ్ కాదు, టోటల్ కంప్లీట్ ఇయర్కి Current Affairs మనము ఎవ్రీ మంత్ Current Affairs మనం క్విజ్ కండక్ట్ క్విజ్ కండక్ట్ చేస్తారు వాళ్ళు. సో మనం రాయొచ్చు అనమాట. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. సో నేను ట్వంటీ ట్వంటీ త్రీ పర్చేస్ చేశాను, ట్వంటీ ట్వంటీ ఫోర్ కూడా పర్చేస్ చేశాను అనమాట. సో అది కూడా నాకు చాలా యూస్ఫుల్ అయింది. అంటే నాకు మాక్సిమం నైంటీ అబోవ్ వస్తుండే హండ్రెడ్కి. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఓకే, మనం నేర్చుకున్న Current Affairs అనేటువంటిది బాగానే ఉన్నాయి, పనిచేస్తున్నాయి అని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్ని నేషనల్కి ఇంటర్నేషనల్కి నాకు ఎందుకో కొంచెం ఒక వన్ పర్సెంటేజ్ అనేటువంటిది ఎక్కడో డౌట్ ఉండే. సో అందుకని చెప్పేసి నేను ఇండోలోగస్ అనేటువంటిది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఐఎన్డిఓ ఎల్ఓజియుఎస్ ఇండోలోగస్. ఈ యూట్యూబ్ ఛానల్లో ఏంటిదంటే current affairs quiz quiz conduct చేస్తారనమాట ఎవ్రీ మంత్. సో నేను ఇది చదివేదాన్ని, మెండే సురేష్ చదివేదాన్ని, ఇండోలోగస్, ఇది కొన్ని వందల సార్లు చెప్పాను నేను, మళ్ళీ చెప్తున్నాను. సో ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా సేమ్ లైక్ అక్కడ ఏంటిదంటే మనం ఎగ్జామ్ డబ్బులు పెట్టి కడతాము, మేము డబ్బులు పెట్టి కట్టాలి అక్క, మేము యూట్యూబ్ ఛానల్ అంటే ఏమైనా ఫ్రీగా చెప్పండి అంటే ఇండోలోగస్ అనేటువంటిది ఫ్రీ. కాకపోతే ఇది నేషనల్ ఇంటర్నేషనల్ అనమాట, వాళ్ళు మన స్టేట్ వాళ్ళు కాదు. సో తెలంగాణ స్పెసిఫిక్ వాళ్ళు అందులో యాడ్ చేయరు, కేవలం నేషనల్ ఇంటర్నేషనల్ ఉంటాయి. ఇందులో నుంచి కూడా మనకు గ్రూప్ వన్ నుంచి బిట్స్ అయితే పడ్డాయి. అంటే నార్మల్గా ఏంటిదంటే Current Affairs అనేటువంటిది ఒక వన్ మంత్కి అందరూ అన్నీ కవర్ చేస్తూ ఉంటారు. కానీ మనం ఏదైతే Resources ఫాలో అవుతున్నప్పుడు వాటి నుంచి అంటే వచ్చినాయి అనుకోండి, సో మనం అందరం ఏమనుకుంటామంటే మేము ఆ Resources వాడడం వాటిలో నుంచే వచ్చాయని అనుకుంటాం. కానీ తెలియని Resources చాలా ఉంటాయి, అవన్నీ కూడా కవర్ చేస్తాయి. కానీ మనం ఏమనుకుంటే ఇది ఫాలో అయినాం కదా సో ఇదే వచ్చిందని అనుకుంటాం. సో నేను ఇప్పుడు మూడు అయితే చెప్పాను. Praveen sir C A three sixty అది పెయిడ్ అంటే డబ్బులు పెట్టి కట్టాలి. నెక్స్ట్ మాకు ఇది డబ్బులు పెట్టి కట్టము అని అనుకుంటే ప్రతిరోజు Praveen sir classes YouTube channel follow అవ్వాలి, అది ఫ్రీ. నెక్స్ట్ వచ్చేసి మెండే సురేష్ అన్నది, మెండే సురేష్ అన్న కూడా Current Affairs పెడతాడు కావచ్చు, ఈ మధ్యకాలంలో చూశాను, యూ అంటే యూట్యూబ్ ఛానల్లో టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నారు. లేదు అక్క అంటే Current Affairs క్విజ్ కావాలి అంటే మాత్రం కేవలం క్విజే హండ్రెడ్ రూపీస్ పెడితే అన్న ప్రొవైడ్ చేస్తారు యాప్లోనే, అంటే డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుంది కేవలం యాప్ ద్వారానే. సో అది. నెక్స్ట్ ఇంకొకటి ఇండోలోగస్ అని చెప్పాను, అది ఎవ్రీ మంత్ Current Affairs, అందులో మాత్రం మన స్టేట్ Current Affairs ఇంక్లూడ్ అవ్వవు. సో ఇదొకటి. లేదు మాకు స్టేట్ కూడా కావాలి అక్క, మళ్ళీ స్టేట్కి ఎక్కడికి వెళ్ళాలి అంటే C A three sixty is the one stop solution. ఇంతేనండి. నాకు ఎందుకంటే చాలా యూజ్ అయింది యూజ్ అయింది చెప్ ఇది యూజ్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. Thank you so much for watching this video. Video నచ్చింది ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.